Bigg Boss నిర్వాహకులకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. జూబ్లీహిల్స్ పోలీసులు బిగ్ బాస్ షో అనంతరం జరిగిన అల్లర్లపై వివరణ ఇవ్వాలని పోలీసులు బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసుల్లో తెలిపారు. ఇప్పటికే బిగ్ బాస్ షో అనంతరం జరిగిన అల్లర్లపై పల్లవి ప్రశాంత్ సహా పలువురు అరెస్ట్ అయ్యారు. అనంతరం నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో విడుదలయ్యారు. ఇక బిగ్ బాస్ ఫ్యాన్స్ అల్లర్ల సందర్భంగా పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఈ గొడవలకు కారణం ఏంటనే దానిపై జూబ్లీహిల్స్ పోలీసులు నిర్వాహకులకు నోటీసులు పంపారు. బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేశారు జూబ్లీహిల్స్ పోలీసులు. బిగ్ బాస్ షో అనంతరం జరిగిన అల్లర్లపై వివరణ ఇవ్వాలని పోలీసులు బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసుల్లో తెలిపారు. ఇప్పటికే బిగ్ బాస్ షో అనంతరం జరిగిన అల్లర్లపై పల్లవి ప్రశాంత్ సహా పలువురు అరెస్ట్ అయ్యారు. అనంతరం నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు కావడంతో విడుదలయ్యారు పల్లవి ప్రశాంత్. ఇక బిగ్ బాస్ ఫ్యాన్స్ అల్లర్ల సందర్భంగా పలు వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలోనే అసలు గొడవకు కారణాలు ఏంటన్న దానిపై జూబ్లీహిల్స్ పోలీసులు నిర్వాహకులకు నోటీసులు పంపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. Kiran,
Suma, Bigg Boss winner seven winner సందర్భంగా ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి కూడా నోటీసులు జారీ చేశారు బిగ్ బాస్ నిర్వాహకులకు పోలీసులు. ఈ అల్లర్ల ఘటనకు సంబంధించి ఇప్పటికే ప్రధాన సూత్రధారి పల్లవి ప్రశాంత్ తో పాటు మరికొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది కూడా. ఇక ఆ పూర్తి స్థాయిలో ఈ అల్లర్లకు సంబంధించి ఇప్పటికే ఇరవై నాలుగు మందికి పైగా జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే చేయబోతున్నట్టుగా మనకు సమాచారం. తాజాగా ఆ ఈ అల్లరి ఘటనకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కొంత ఉద్రిక్త పోటు చేస్తుంది. ఆ ఘటనలో ఆరు ఆర్టీసీ బస్సులతో పాటు రెండు ప్రైవేటు వాహనాలు, విధంగా పోలీస్ పెట్రోల్ వెహికల్ కూడా తీవ్రంగా ధ్వంసం చేశారు అల్లరి ముఖలు. ఈ నేపథ్యంలో ఆ ఘటనకు సంబంధించి కూడా వివరణ ఇవ్వాలంటూ కూడా కొద్దిసేపటి క్రితం ఆ జూబ్లీహిల్స్ పోలీసులు నోటీసులు జారీ బిగ్ బాస్ నిర్వాహకులు ఎవరైతే హోస్టర్ ఉన్నారో వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ఆ ఫార్టీ వన్ సిఆర్పి కింద కూడా నోటీసులు జారీ చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి ఇటు తెలంగాణ వ్యాప్తంగా కొంత సంచలనం రేపిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఈ ఘటనకు సంబంధించి పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఆ ఘటన జరిగిన నాలుగు మూడు రోజుల తర్వాత కూడా పల్లవి ప్రశాంత్ తో పాటు అతడికి సహకరించిన కొంతమందిని ఆ రోజు అర్ధరాత్రి ఘటన తొందర నేపథ్యంలో ఆ సీసీటీవీ ఫుటేజ్, వీడియో ఫుటేజ్ ఆధారంగా కూడా నిందితులని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. తాజాగా ఇప్పటికి ఈ ఘటనకు సంబంధించి గుజరాత్ లో పల్లవి ప్రశాంత్ ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ లో భాగంగా బెయిల్ కూడా మంజూరైంది. మరికొంతమందికి బెయిల్ రావాల్సిన నేపథ్యంలో ఆ రోజు ఘటనకు ఘటనకు సంబంధించి దారితీసిన పరిణామాలు ఏంటి, ఏం జరిగింది అని కూడా బిగ్ బాస్ నిర్వాహకుల నుంచి కూడా ఇటు జూబ్లీహిల్స్ పోలీసులు సమాచారాన్ని రాబట్టబోతున్నట్టుగా మనకి సమాచారం. అందులోని భాగంగానే బిగ్ బాస్ నిర్వాహకులకి ఇటు పోలీసులు నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సుమా.
thank you Kiran.